Hello guys, good morning everyone. Welcome to my YouTube channel Your Truly Farmer అని యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను కొత్తగా. ఎక్కడికి వెళ్తున్నారని చూస్తున్నారా? మేమైతే మా ఊరు కుర్రోళ్ళతో కలిసి అయితే నేనైతే ఈరోజు పని చేయడానికి స్టార్ట్ అయిపోయాను. ఏం పని అంటారా? అది కాపీ గోతులు కొట్టాలి. ఇదిగో ఈ దారి గుండా వెళ్ళి అయితే ఆ కొండ వరకు అయితే చేరుకోవాలి. చాలా దూరం కాబట్టి ఎర్లీగా తినేసి 10 o'clockకి స్టార్ట్ అయిపోయాము. అండ్ ఇదిగో మా ఊరు పొలాలు చాలా పచ్చగా కనిపిస్తున్నాయి కదా వెనకాల. అండ్ ముందు చూపిస్తాను, ఇదిగో చూడండి, మొత్తం అయితే నాటేశారు. ఇదిగో చూడండి, మీకు చూపిస్తున్నాను కదా. అండ్ ఇదిగో ఇదైతే మా క్రికెట్ గ్రౌండ్. ఇది సోళ్ళు మొత్తం నాటేశారు, దున్నేశారు. మేము ఆడుకోవడానికి అయితే ఇంకో గ్రౌండ్ ఉంది. ఇదిగో చూపిస్తున్నాను మీకు ఈ గ్రౌండ్. ప్రజెంట్ ఇక్కడ ఆడుతున్నాము. నేను చూపిస్తున్నది అంబలి అనమాట. క్యారేజ్లో అంబలి ఉంది, అక్కడ దాకా తీసుకెళ్ళి తాగడానికి. అండ్ ఇదిగో చూడండి, మీ ముందుకి ఇదిగో మొక్క కనిపిస్తుంది. ఇది మామిడి మొక్క. ఈ సీజన్లో కూడా పువ్వు పూస్తుంది. ఇది ఆగస్టు అయినప్పటికీ ఇప్పుడు కూడా మొక్క పువ్వు పూస్తుంది. మేమైతే ఇంకా ఎక్కి వెళ్తున్నాము. ఇదిగో చూడండి, కాఫీ తోటల మధ్యలోకి అయితే మేము వచ్చేసాము. ఇంకా దూరం ఉంది, చాలా దూరం ఉంది. ఇంకా సగానికి అయితే వచ్చాము. ఇదిగో మీకు కాఫీ, పచ్చి కాఫీ కాసి ఉంది కదా, చూపిస్తాను మీకు. ఇదిగో.
వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే మీ ముందుకు మరిన్ని కొత్త వీడియోలతో వస్తాను. Thank you.